రైతన్నలకు నమస్కారం. జై జవాన్ జై కిసాన్. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతే రాజ్యానికి తొలిమెట్టు. యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణ ప్రజలందరికీ తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తలను తీసుకొని రావడం జరిగింది. ఈరోజు ఈ వీడియోలో వాటికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి కూలంకషంగా పూర్తిగా తెలుసుకునే ప్రయత్నమైతే చేద్దాం. జూలై 23, 2025 పెరిగిన ఆసరా పెన్షన్లు రూపాయలు 4016, 6016 ఈ జిల్లాల వారికి జమ. డబ్బులు పడని వారు ఫోన్లో ఇలా చేస్తే డబ్బులు జమ అవుతాయి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. లైక్ చేయడం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 45,54,433 మంది ఆసరా pension వాహులకు వీడియో నోటిఫికేషన్ రూపంలో పోవడం జరుగుతుంది. బంధుమిత్రులకు షేర్ చేయండి. తద్వారా వారు ఆసరా పెన్షన్లకు సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం తెలుసుకునే అవకాశం ఉంటుంది. మీకు ఉన్న సందేహాలను కామెంట్ రూపంలో వ్యక్తీకరించండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ప్రభుత్వాలు ప్రవేశపెట్టేటటువంటి వినూత్నమైన ప్రజా సంక్షేమ పథకాలు ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా లోపభూయిష్టమైన సమాచారంతో మీ ముందుకు నోటిఫికేషన్ రూపంలో తీసుకొని రావడం జరుగుతుంది. తద్వారా ప్రతి ఒక్కరూ రెండు తెలుగు రాష్ట్రాలతో పాటుగా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి ఒక్క పథకానికి అర్హులు అయి ప్రతి ఒక్కరూ ముందుగానే అప్లై చేసుకునే అవకాశం, ఆవశ్యకత మెండుగా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ముఖ్యంగా వాతావరణ పరిస్థితులు హైదరాబాద్ పరిసర ప్రాంతాలలో ఉన్నటువంటి వాతావరణ కేంద్రం తెలిపిన వివరాల ప్రకారం తెలంగాణలో ఉత్తర తెలంగాణ, ఆదిలాబాద్, నిజామాబాద్, కామారెడ్డి, కరీంనగర్ లాంటి జిల్లాలలో ఈరోజు రెడ్ అలర్ట్ ప్రకటించడం జరిగింది. అనగా వర్షాలు భారీ మోతాదులలో పడతాయని ప్రాథమికంగా సమాచారం. అయితే ఈ వర్షాలు అవసరం ఉన్న వ్యక్తులు మాత్రమే వర్షాలను దృష్టిలో పెట్టుకొని ఇంటి బయటకు వెళ్ళాలని ప్రభుత్వం ప్రాథమికంగా సూచనలు చేయడం జరిగింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ వాతావరణ కేంద్రం ఇచ్చిన అప్డేట్ ప్రకారం ఆంధ్రాలో గుంటూరు, కర్నూలు, విజయవాడ, అదేవిధంగా ఖమ్మం పరిసర ప్రాంతాలలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లలో ఎంతో భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఇది రెండు తెలుగు రాష్ట్రాలకు ప్రభుత్వం హెచ్చరికగా విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో ప్రజా సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టిన రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు అనేక మార్పులను తీసుకొని రావడానికి ముందుకు ప్రణాళికలను రూపొందిస్తుందని సమాచారం. మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే అధికారం చేజిక్కించుకున్న తర్వాత డిసెంబర్ 9వ తేదీ తర్వాత అదే రోజున ప్రమాణ స్వీకారం రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎంగా రేవంత్ అన్న ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మహిళలకు ఉచిత బస్సు, ఆరోగ్య బీమా 10 లక్షలకు పెంపు, ఇవి రెండు ద్వారా ఈ రెండు పథకాలను ప్రవేశపెట్టడం ద్వారా రాష్ట్రంలో నిరుపేద కుటుంబాలకు, బడుగు బలహీన వర్గాల కుటుంబాలకు ప్రభుత్వం చేయూతనందించిందని చెప్పుకోవచ్చు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రోజుకు కోట్ల మంది మహిళలు ఉచిత బస్సు ప్రయాణం ద్వారా తమ గమ్యస్థానాలను చేరుకోవడానికి తమ వంతు కృషిగా ప్రణాళికలను రూపొందించుకొని బస్సుల్లో ప్రయాణం చేకూరుస్తున్నారు. ఇది ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ అన్నకు మాత్రమే సాధ్యమైందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఆగస్టు 15 నుంచి ఆంధ్రప్రదేశ్లో కూడా ఉచిత బస్సు ప్రయాణం కొనసాగిస్తున్నట్లు సమాచారం అయితే ఉంది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా మహిళలను కోటీశ్వరులు చేయాలనే ఉద్దేశంతో 2500 రూపాయలు మహాలక్ష్మి పథకం కింద అనౌన్స్ చేసిన సంగతి తెలిసిందే. అయితే ఈ మహాలక్ష్మి పథకం కింద అనౌన్స్ చేసిన పథకాన్ని ప్రభుత్వం అత్యంత త్వరితగతంగా అమలు చేయాలని ఆలోచిస్తున్నట్లు తెలుస్తుంది. 18 నుంచి 55 సంవత్సరాలు కలిగిన మహిళలందరికీ ఈ 2500 రూపాయలను అందించాలనే ఉద్దేశంతో రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు తన ప్రణాళికలను రూపొందిస్తున్నట్లు సమాచారం. ఇదే విధంగా రైతులకు పెద్దపీట వేసిన రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఈ 2 సంవత్సరాల పరిపాలనా కాలంలో 18,000 కోట్ల పైచిలుగుగా రైతు రుణమాఫీ చేసిన మొట్టమొదటి రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పుకోవచ్చు. కేసీఆర్ హయాంలో 5,000 రూపాయల ఉన్న రైతు బంధులను 6,000 రూపాయలకు మార్చి ప్రతి ఒక్క నిరుపేద కుటుంబంలో సాగు భూమి చేసే వ్యక్తులందరికీ కూడా లబ్ధి చేకూర్చే విధంగా ఈ పథకాన్ని తీసుకొని వచ్చారని చెప్పుకోవచ్చు.
ఇలా రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల వారికి ఇందిరమ్మ ఇల్లులు అందించాలనే ఉద్దేశంతో నియోజకవర్గానికి 3,500 ఇళ్ల చొప్పున మొత్తం 6.567 లక్షల ఇళ్లను 5 సంవత్సరాల పరిపాలన కాలంలో అందించాలనే ఉద్దేశంతో ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయలు అందించే మహోన్నతమైన పథకం ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని కూడా రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల ముందుకు తీసుకుని రావడం జరిగింది. ఇలా 2 సంవత్సరాల పరిపాలనా కాలంలో ఉద్యోగులకు, నిరుద్యోగులకు కూడా డిఏలు, ఉద్యోగ నోటిఫికేషన్లతో పాటుగా ప్రతి ఒక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క ఆపదాదారులను ఆదుకున్నాడు మన రేవంత్ అన్న. ఇలాంటి తరుణంలో ఎన్నికల హామీలో భాగంగా ఇచ్చిన హామీ 2016 రూపాయలను 4016గా, 4016ను 6016గా మారుస్తా అని చెప్పారు. కొత్త పెన్షన్లు అయితే వచ్చే నెల నుంచి వచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఈ ఎన్నికల ముందే కొత్త పెన్షన్లు పంపిణీ చేస్తారని సమాచారం. కానీ ఈరోజు జూలై 23వ తేదీ నుంచి రాష్ట్రాల జిల్లాల పరిస్థితులకు అనుగుణంగా 2016 రూపాయలు 4016 రూపాయలకు సంబంధించిన జూలై నెల పెన్షన్లు ఎక్కడైతే పెండింగ్లో ఉన్నాయో వారందరికీ అందిస్తారని సమాచారం. వచ్చే నెల అంటే జిల్లాలకు అనుగుణంగా, జిల్లాల పరిస్థితులకు అనుగుణంగా ఈ రోజు నుంచి ప్రారంభమవుతుంది. డబ్బులు పడని వారికి, అదేవిధంగా పెరిగిన ఆసరా పెన్షన్లు ఎవరైతే అప్లై చేసుకున్నారో కొత్తగా వాళ్ళు ఫోన్లో అప్లై చేసుకున్న దాన్ని సంబంధిత ఆఫీసులలో ఇవ్వాలి. ఆల్రెడీ ఇచ్చేసాం, ప్రజాపాలన పథకంలో అప్లై చేసిన ఫామ్స్ అన్ని ఇచ్చేసాం కదా, అలా ఇచ్చిన వారికి మాత్రమే డబ్బులు పడతాయని ప్రాథమికంగా సమాచారం అయితే ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్దారులకు ఇది శుభవార్తగానే చెప్పుకోవచ్చు. వీడియోని సబ్స్క్రైబ్ చేయండి. జై జవాన్, జై కిసాన్.